మిగిలిపోతున్నాయని స్పష్టమవుతోంది. ఇదే అంశంలో మరి జయరాం గారు ఏం చెప్తారు?
సారీ అండి, ఇంతకుముందు కరెంట్ ఇక్కడ కొంచెం
ఓకే ఓకే.
సో ఆయనకున్నది make in America, so America first, ఈ రెండు అంశాలతోని తను చాలా క్లియర్గా ప్రజలకు చెప్పాడు అమెరికాలో. సో దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, పవర్లోకి వచ్చాడు. కానీ దానికి విరుద్ధంగా ఆయన మేక్ ఇన్ అమెరికా అంటే అమెరికాను ఇతర దేశాలలో ఒక శక్తిగా మార్చుకోవటం అనే ఆ అంశం ఒకటైతే, అమెరికా ఆధిపత్యాన్ని అనేది అమెరికన్స్ ఎవరు కోరుకోలేదు. దాన్ని విత్ ఇన్ the 2 to 3 months లోనే వాళ్ళు వ్యతిరేకించిండ్రు. అంటే ఏ రకంగా వ్యతిరేకించిండ్రు? ఇక్కడ నుంచి ఫుడ్ మనకు అమెరికాకు ఇక్కడ నుంచి ఫుడ్ అంటే భారతదేశం నుంచి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో, భారతదేశం నుంచి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి ఎగుమతి చేసేది మనము రొయ్యలు. ఈ రొయ్యలు ఎగుమతి చేస్తే దగ్గర దగ్గరగా 30 నుంచి 40 వేల కోట్ల రూపాయలు మనకు బిజినెస్ ఉంటుంది. ఆ బిజినెస్ మీద దాదాపుగా 50% సుంకాలను విధించేసి దాన్ని దెబ్బ కొట్టడంతో ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ లోపల ఆ సరుకు ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది భారతదేశానికి పెద్ద నష్టం. ఇది పెద్ద నష్టం భారతదేశానికి. మరొకటి వచ్చేసి భారతీయ ఉద్యోగులు. భారతీయ ఉద్యోగులు దగ్గర దగ్గరగా అమెరికాలో పనిచేసే వ్యక్తులలో అత్యధికంగా ఉండేది భారతీయ ఉద్యోగాలు. మెడికల్ సైడ్ కావచ్చు, సాఫ్ట్వేర్ సైడ్ కావచ్చు, ఇతర ఇతర వ్యక్తులలో కావచ్చు, చాలా కీలకంగా ఉండేది భారతీయ ఉద్యోగులు. ఈ భారతీయ ఉద్యోగులకు ఉండే బెనిఫిట్ ఏంటంటే అమెరికాకు మన నుంచి అత్యధిక కాలాన్ని పనిచేస్తుంటారు. దీన్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా పనిచేస్తుంటారు. చాలా ప్రజెంటేషన్ విషయం లోపల నీట్గా ప్రజెంట్ చేస్తుంటారు యాక్టివిటీని అనేది అమెరికన్స్ చాలా క్లియర్గా తెలుసు. సో ఆ విషయం లోపల ఎక్కువ మన ఉద్యోగులను, భారతదేశం నుంచి వచ్చిన ఉద్యోగులను ఎక్కువగా హైర్ చేసుకుంటుంటారు. అక్కడ ఉద్యోగులు సంవత్సరానికి మనకు అయ్యే ఇక్కడ ఉద్యోగులకు కానీ దేశానికి కానీ అయ్యే నష్టము 10 లక్షల కోట్ల రూపాయలు. దాంతో వచ్చేసి మనము ఇతర దేశాలతో సత్సంబంధాలు ఉన్నాయని, అక్కడి నుంచి పెట్రోలియం ఎగుమతులు చేసుకుంటున్నామని, రష్యాతోనే మనకుండే స్నేహ నేపథ్యంగానే దాన్ని విడదీయడం కోసము, ఆ పెట్రోలియాన్ని దిగుమతి చేసుకోకుండా ఉండడం కోసము ఈయన ఇతర అంశాలను తెర మీదకి తీసుకొచ్చిండు ట్రంప్. అంటే ట్రంప్ విధానాలలో ఏముందంటే, నీ దేశాన్ని కాపాడుకోవడంలో తప్పు లేదు, నీ ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడంలో తప్పు లేదు, కానీ పక్క వాళ్ళను దెబ్బ కొట్టడం మాత్రము అమెరికన్స్ యాక్సెప్ట్ చేయట్లేదు. సరే, what about the Indian politics is the different from the all those things. కానీ అమెరికాలో ఉండే పుట్టి అమెరికన్స్ గా పిలువబడే అమెరికన్స్ దాన్ని యాక్సెప్ట్ చేయటం లేదు. ట్రంప్ విధానం లోపల ఒక పిచ్చితనం అనేది ఉన్నది.
ఆ వెర్రి అనేది పీక్ లోకి వెళ్ళిపోయింది అనే విషయాన్ని అమెరికన్స్ ఈ రోజు యాక్సెప్ట్ చేయట్లేదు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసము ఆ నానా విషయాలను ఒక తెర మీద పట్టుకొస్తున్నాడు. మరొక అంశం వచ్చేసి ట్రంప్కున్న ఒక చాలా ప్రగాఢంగా తన ఇంటర్నల్ గా ఉన్నది ఏంటంటే, శాంతి దూతగా తనను పిలవాలి, శాంతి చర్చ లోపల కీలక భాగస్వామిగా ఉండాలి అనేది. ఒబామా అంటే ఒబామా ఎవరైతే ఉన్నారో ఆయన నోబెల్ శాంతి బహుమతి పొందిన పురస్కారం పొందిన వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే అమెరికన్ ప్రెసిడెంట్ లోపల 6 మెంబర్స్ ఈ నోబెల్ పురస్కారం బహుమతిని పొందుతారు. ఆ ఒబామాను కంపేర్ చేసుకొని ఒక టీచరు, ఒక ప్రొఫెసరు, ఆయన ఒక సామాన్యమైన వ్యక్తి శాంతి పురస్కారం పొందిన తర్వాత నేను రియల్ ఎస్టేట్ రంగం లోపల చాలా కీలకమైన వ్యక్తిని, పైసలు నా చుట్టూ ఉన్నది, నేను ఏది చెప్తే అది చదువుతుంది ఒక అహంకారంతో ఆయనకు శాంతి పురస్కారం కావాలనుకోవడం కోరుకోవడం అనేది ఒక వింత. అంటే ఆయన మైండ్ సెట్కును ఆయన ఆశించేదానికి ఎక్కడ కూడా పొంతన ఉండదు. సరే, ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది ఈరోజు పురస్కారాలు అనేటివి ఇన్ఫ్లుయెన్స్ లో ఒక భాగం అనేది అందరికి తెలిసిన విషయాలే. అది ఓ పెద్ద ఇమీడియట్ గా కష్టపడుతున్నావు లేకపోతే నీతివంతంగానో న్యాయబద్ధంగానో ఉంటే ఏమి రావటం లేదనేది ఇది తేటతెల్లం అయిపోయింది. కానీ ట్రంప్ లాంటి వాడు ఒక ఆధిపత్యాన్ని కోరుకునేవాడు, అహంకారంతో ఉండేవాడు, చంచలమైన మైండ్ సెట్ ఉన్నవాడు, ఈ రోజు మాట్లాడింది రేపు మాట్లాడకపోవడాలు, ఎప్పుడు ఏ మాట మీద ఒక స్టాండర్డ్ క్వాలిటీ లేనివాడు, ఈరోజు ప్రజలకు ఏం హామీలు ఇచ్చాడు, ఏ విధమైన ఇబ్బందులు పెడుతుంటే అది ఇండైరెక్ట్ గా అమెరికన్స్ మీద ఇబ్బంది పడుతుంది. ఈరోజు మీరు చేసే నిర్ణయాలు, I mean Trump తీసుకునే నిర్ణయాల వల్ల భారతదేశానికి అయ్యే నష్టం కంటే అమెరికాకు అయ్యే నష్టమే ఎక్కువగా ఉంది. ఇది అమెరికన్స్ చాలా క్లియర్ గా గమనించారు.
రైట్ Jayaram గారు, వాస్తవానికి ట్రంప్
అమెరికన్ ఎకనామిస్టులు, వన్ సెకండ్, అమెరికన్ ఎకనామిస్టులు కూడా దాన్ని చాలా అంటారు. మొన్నటికి మొన్న క్రిస్టిఫర్ అనే ఒక ఎకనామిస్ట్ తను ఏం చెప్పాడంటే, భారతదేశానికి కానీ ఇతర దేశాలకు అయ్యే నష్టం కంటే కూడా అమెరికాకు, అమెరికా పౌరసత్వానికి, అమెరికాలో ఉండే అంశాల మీద ఇట్లాంటి నిర్ణయాల వల్ల అమెరికన్స్కే ఎక్కువ నష్టం జరుగుతున్నదని చెప్పింది ప్రొఫెసర్ క్రిస్టఫర్.
ఓకే
అంటే ఎప్పుడు కూడా ఈయన తీసుకునే నిర్ణయాలను ఇండియా తప్పుపట్టడం లేదు. ఈ రోజు తీసుకునే నిర్ణయాలతోని ఇండియానే కాదు, ఇతర దేశాలే కాదు, అమెరికన్స్ ఈ రోజు తప్పుపట్టడం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం.
రైట్ జయరామ్ గారు, thank you. Okay, మా శ్రీకాంత్ గారు, మొత్తానికి ట్రంప్తో మొదలుపెట్టాం కనుక ట్రంప్ ఇష్యూలో మీరేం